ఓం శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః.
Welcome to Mission R K Sandeepani Gurukul.
Gayatri Mantra యొక్క సర్వవ్యాపకతను అర్థం చేసుకున్నాం. Gayatri Mantra యొక్క అర్థాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాం మనం. Gayatri Mantra యొక్క ధ్యాన విధానాలు, ఆ Gayatri ద్వారా ఈ సృష్టిని నియామకం చేసేటటువంటి ఆ సవితా శక్తితో సంబంధం ఎలా పెట్టుకున్నారో తెలుసుకున్న తర్వాత మానవ జీవితంలో ఎంత నిష్కామ కర్మలు మనం చేసుకుంటున్నా, ఏ విధమైనటువంటి కోరికలు మనకు లేవు అని అనుకుంటున్నప్పటికీ కూడా ఒక చిన్న తలనొప్పి మన సాధనని మొత్తం ఆపేయచ్చు. ఒక చిన్న పంటి నొప్పి, ఇంట్లో జరుగుతున్నటువంటి ఒక చిన్న గొడవ మొత్తం మన సాధనా విధానాన్ని ఆపేయవచ్చు. కనుక Gayatri Mantra శక్తిని మన నిత్య జీవితంలో వచ్చేటటువంటి అనేక సమస్యలకు ఎలా ఉపయోగించుకోవాలో, దాంట్లో ఉపయోగించుకోవాల్సినటువంటి మానసిక స్థితి ఎలా ఉండాలో ఇవాళ నేర్చుకుందాం మనం. ముఖ్యంగా మహిళలకు అవసరమైనటువంటి దాన్ని ముందు గురుదేవులు చెప్పారు. కారణం ఏమిటి అంటే గురుదేవుల ఉద్దేశ ప్రకారము ఒక పురుషుణ్ణి మారుస్తే అతను ఒక్కడే మారుతాడు, స్త్రీ కనుక మారితే కుటుంబం మొత్తం మారుతుంది. మీరు ఒంటింటి వరకు వెళ్ళిపోగలిగితే మీకు రైట్ రాయల్ ట్రీట్మెంటే. ఇంట్లో స్త్రీకి ఒక వ్యక్తి రావటం ఇష్టం లేకపోతే డ్రాయింగ్ రూమ్ బయటే ఉండాల్సిందే తప్ప వాడు డ్రాయింగ్ లోపలికి రాలేడు. అంచేత స్త్రీలు ఎంత నిర్బలులు అనుకున్నా, ఎంత శక్తిహీనులు అనుకున్నా వాళ్ళ శక్తి మనకి అడుగడుగునా కనిపిస్తూనే ఉంటుంది. కానీ గుప్త శక్తి అనమాట, అది బయటికి కనిపించదు. కానీ వాళ్ళు కనుక ఈ Gayatri శక్తిని ఉపయోగించుకోగలిగితే ఒక నూతన సమాజ రచనకి నాంది ప్రస్తావన జరుగుతుంది అని కోరికతో ముందు ఆ సాధనలో ఆయన చెప్పారు. ఆ సాధనలో మొట్టమొదటి సాధన ఏమిటి అంటే మనో నిగ్రహము, Gayatri మాత యొక్క శక్తిని పొందటానికి కావలసినటువంటి సాధన.
రకరకాలైనటువంటి సమస్యల్లో స్త్రీలు బాధపడుతూ ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళు కానీ, అత్తలు కానీ, ఆడపడుచులు కానీ, మరుదులు కానీ, భర్తలు కానీ, ప్రతి చోట వాళ్ళకి మనోనిగ్రహం చాలా అవసరం అవుతూ ఉంటుంది. పురుషుడి కంటే ఎక్కువ వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడకపోతే ఒక చిన్న మాట సంపూర్ణ కుటుంబంలోనూ కలహానికి కారణం అవుతుంది. కనుక మొట్టమొదటి సాధన మనోనిగ్రహము. దాని తర్వాత ఆ Gayatri యొక్క బ్రాహ్మీ శక్తితో సంబంధము స్థాపించుకోవటానికి నియమాలు మిగతా అంతా సాధారణమైనవే. ఇక్కడ మీరు నేర్చుకోవాల్సింది ఏంటి అంటే ఏ విధమైనటువంటి రూపాన్ని మీరు ధ్యానం చేయాలి. వృషభారూఢ అయినటువంటి, శ్వేత వస్త్రధారి అయినటువంటి, చతుర్భుజి అయిన Gayatri దేవిని. అంచేత ఇది జాగ్రత్తగా మీరు గుర్తుంచుకోండి. ఎప్పుడైనా మనసు ఆందోళన చెందుతూ ఉంటే, పరిస్థితులు తారుమారవుతున్నాయి అనేటటువంటి పరిస్థితి కుటుంబంలో ఏర్పడితే, Gayatri సాధన రోజు చేసే సాధనే, రోజు ఎంత జపం చేసుకుంటారో అంతే చేసుకుంటారు. కానీ ఆ రోజు Gayatri ధ్యానం చేస్తున్నప్పుడు హంసవాహిని Gayatri కాక వృషభ వాహనం మీద ఎక్కి కూర్చున్నటువంటి Gayatri మాత తెల్లని బట్టలు కట్టుకుని నాలుగు భుజములు కలిగి ఉన్నది. ఆ నాలుగు భుజములలో ఒక చేతిలో మాల, రెండవ చేతిలో కమండలము, మూడవ చేతిలో పుస్తకము, నాలుగవ దాంట్లో కమలము. ఇది మీరు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇవి ఆయుధాలు. ఆయుధాలంటే పనిముట్టు లేకుండా మీరే పని చేయలేరు. అలాగే ఆ Gayatri మాత శక్తి కూడా ఆ పనిముట్టు ద్వారా బయటికి రావాలి. గాలి కావాలి అంటే ఫ్యాన్ ఉండాలి, కరెంట్ ఉంటే లాభం లేదు. లైట్ కావాలి అంటే ఫ్యాన్ ఉంటే సరిపోదు, మీకు ట్యూబ్ లైట్ కావాలి. పాటలు వినాలి అని ఉంది, టేప్ రికార్డరు, దాంట్లో కావాల్సిన క్యాసెట్, రేడియో ఉండాలి మీ దగ్గర. అంచేత ఈ ఆయుధాలు చాలా జాగ్రత్తగా గుర్తుంది. శ్వేతాంబరి ధారణ అయినటువంటి తెల్లని వృషభము మీద ఆరూఢమైనటువంటి ఆ Gayatri మాత చేతిలో ఉన్నటువంటి ఆయుధాలు ఏ చేతిలో ఏమున్నాయనే మీరు కుడి చేతిలోనా ఎడం చేతిలోనా అనే మీమాంస వద్దు మీకు. ఈ నాలుగు ఉండాలి నాలుగు చేతుల్లో. ఒకటి మాల, రెండు కమండలము, మూడు పుస్తకము, నాలుగు కమలము. ప్రసన్న ముద్రగా నవ్వుతూ ఆనందంగా ఉంది అనేటటువంటి ఆ స్వరూపాన్ని మీరు ఊహ చేసుకుంటూ Gayatri జపాన్ని మీరు కనీసం ఇరవై నాలుగు సార్లు చేసుకోండి.
ఎక్కువే అక్కర్లే, ఆ ఆందోళన స్థితిలో ఎక్కువ ఎలా చేయగలరు మీరు? గంటలు గంటలు చేయలేరు. ఇరవై నాలుగు సార్లు చేసుకోండి. తర్వాత ఎప్పుడు వీలవుతే అప్పుడు, ఎక్కడ వీలవుతే అప్పుడు ఈ వృషభారూఢ అయినటువంటి శ్వేతాంబర ధారిణి అయినటువంటి మాలా పుస్తకము, కమండలము, కమలము చేతిలో పట్టుకున్నటువంటి ఆ Gayatri మాత యొక్క స్వరూపాన్ని గమనించుకుంటూ ఉండండి. ఆవిడ మీ పక్కనే ఉన్నటువంటి భావనతో సాధన చేసుకోండి. కుటుంబంలో కన్యలు ఉంటారు, పెళ్లి అవటం లేదు వాళ్ళకి. ఒకవేళ పెళ్లి అయినా రాబోయేటటువంటి వరుడు యొక్క స్వభావం ఎలా ఉంటుందో ఈ కాలంలో సునిశ్చితంగా చెప్పలేం దాని గురించి. ఇంచేత ఆస్తికులైనటువంటి వాళ్ళు, భగవంతుడి మీద విశ్వాసం ఉన్నటువంటి కుటుంబాలలో కన్యల చేత ప్రతిరోజు ఈ సాధన చేయిస్తే వాళ్ళ భవిష్యత్తు ఖచ్చితంగా మనం ఊహించిన దానికంటే శుభప్రదముగాను ఉంటుంది, ఆరోగ్యవంతముగాను ఉంటుంది, ఉల్లాసమయంగాను ఉంటుంది. ఈ సాధనలో ఓ Gayatri మాత ఫోటో కానీ ప్రతిమ కానీ ఆ కన్య తన ముందు పెట్టుకుని పంచోపచార పూజ చేయాలి. పంచోపచార పూజ అంటే తెలుసు కదా, అర్ఘ్యం, పాద్యం, ఓ దీపం వెలిగించటం, అగరొత్తి వెలిగించటం, తనకి నచ్చిందేదో నివేదన చేయటం. ఈ ఐదు పనులని పంచోపచార పూజ అంటాం. ఈ పంచోపచార పూజ చేసుకుని కళ్ళు మూసుకుని ఆ Gayatri మాత యొక్క ద్విభుజి రూపము, ఈ అట్ట మీద బొమ్మ ఉంది కదా, ఈ స్వరూపాన్ని కనుక హంసవాహిని, ఒక చేతిలో కమండలము, ఇంకో చేతిలో పుస్తకం ఉన్నటువంటి హంసవాహిని Gayatri ని రోజుకి ఇరవై నాలుగు సార్లు చేసుకుంటే చాలు. వాళ్ళు వాళ్ళు ఏ పని చేస్తున్నా, ఉద్యోగాలు చేస్తున్నా, చదువుకుంటున్నా ఆ మాత్రం టైం ఉంటుంది కన్యలకి. అది చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తు మనం అనుకున్న దానికంటే కూడా ఆనందమయంగా, సుందరంగా తీర్చిదిద్దబడుతుంది. కుటుంబంలో భర్త టైంకి రాడు, అనేక వ్యసనాలకి లోను ఉన్నాడు. కుటుంబంలో ఒక యుద్ధ యుద్ధ వాతావరణం నిరంతరము ఉన్నటువంటి పరిస్థితులు ఉంటే గృహస్థ జీవితము ఆనందంగా సవ్యంగా జరగాలి అని అంటే పసుపు రంగు బట్టలు, Gayatri మాత చిత్రపటాన్ని పసుపు రంగు ఫ్రేములో పసుపు రంగుకి ప్రాధాన్యత ఇవ్వండి. బట్ట పసుపు బట్టలు వేసుకోండి. పసుపు బట్టలు వేసుకోవటానికి వీలు పడదు. యుద్ధ వాతావరణం ఉన్న చోట నేను పసుపు బట్టలు కట్టుకుంటాను, సాధన చేస్తాను అంటే ఎవడు కొనిస్తాడు మనకి? చిన్న పసుపు రంగు జేబు రుమాలు పెట్టుకోవచ్చు. పసుపు రంగు జేబు రుమాలు కూడా ఉన్న ఆ పరిస్థితులు అలా ఉన్నాయి. ఓ తెల్లని బట్టని పసుపులో ముంచేసి దాన్ని పక్కన పెట్టుకోవచ్చు. ఎంత వీలవుతే అంత పసుపు రంగు సాధనలో ఉపయోగించటం అన్నది చాలా ముఖ్యము. పూజ మీ రుచి అనుసారంగా చేసుకున్న తర్వాత సింహం మీద, సింహం యొక్క రంగు కూడా పసుపు రంగులోనే ఉంటుంది కదా, ఆ జూలు అదిను. సింహం మీద పసుపు బట్టలు కట్టుకున్నటువంటి Gayatri, రెండు భుజాలు ఉన్నటువంటి Gayatri దేవి పసుపు బట్టలు కట్టుకుని ఒక దాంట్లో త్రిశూలము, ఇంకొక చేతిలో డమరు ఉన్నటువంటి Gayatri దేవిని ఎదురుకుండా ధ్యానము చేస్తూ జపం చేసుకోవచ్చు. ప్రతి పూర్ణమాస్యకి పౌర్ణమి నాడు ఉపవాసం ఉండాలి. వీలవుతే ప్రతిరోజు ఏదో ఒక పసుపు పదార్థము ఆహారంలో ఉండవచ్చు. పసుపు పదార్థంలో శనగపిండితో చేసిన పదార్థాలని కూడా పసుపు పదార్థాలుగా స్వీకరించవచ్చు అని గురుదేవులు చెప్తున్నారు. చిన్న పద ఎక్కువ అక్కర్లే అది, ఎందుకంటే కుటుంబ పరిస్థితులు బట్టి యుద్ధ వాతావరణం ఉందని చెప్తున్నాం కదా, మరి అలాంటప్పుడు మీ ఇష్టం వచ్చినటువంటి వంటకాలు మేము చేస్తా ఉన్నా కూడా వీలు పడకపోవచ్చు. దాన్ని మనసులో ఉంచుకుని పసుపు రంగుకు ప్రాధాన్యత ఇస్తూ సింహవాహిని అయినటువంటి ఆ Gayatri మాత పసుపు రంగు బట్టలు కట్టుకుని త్రిశూలము డమరు చేతిలో ఉంచుకుని మీ ముందు మీ సమక్షంలో ఉండి మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నటువంటి భావనతో, మీ కష్టాలను తొలగిస్తున్నటువంటి భావనతో ఈ సాధన చేయమని గురుదేవులు చెప్తున్నారు. నెల రోజుల పాటు దీన్ని చేసుకుంటే ఫలితాలు మీ అంతట మీకే తెలుస్తాయి. ఇరవై నాలుగు సార్లు కనీసం, ఎక్కువ సార్లు చేసుకుంటే అధికస్య అధికం ఫలం. గురువు గారు ఇరవై నాలుగు సార్లు చెప్పారు కదా అంటే ఆయన పరిస్థితిని అనుసరించి చెప్తున్నారు, అంతకంటే మీకు వీలు పడదు కదా అని. వీలు పడినా చేయకపోతే మన నమ్మక లోపమే కదా. దాన్ని చూసుకుంటూ సత్సంతానము రెండున్నాయి. సంతానము, అసలు సంతానమే లేదు, ఉన్నారు పిల్లలు, మన కుటుంబానికి గౌరవం తేకుండా మన కుటుంబానికి వాళ్ళు ఒక కలంకంగా తయారవుతున్నారు. అలాంటి విధమైనటువంటి పరిస్థితులు ఉన్న వాళ్ళు చేసుకోవాల్సినటువంటి సాధన.
ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, నా పర్సనల్ అనుభవంతో నేను చాలాసార్లు చూశాను, డాక్టర్లు అసంభవము, ఎంతో మంది డాక్టర్లు ఇంక వీళ్ళకి పిల్లలు పుట్టరు అని చెప్పిన వాళ్ళకి అనేక మందికి, ఒకళ్ళిద్దరు కాదు, లెక్క పెట్టదలుచుకుంటే ఆ సంఖ్య వందల్లోనే వెళ్తుంది. అది ఈ సత్సంతాన ప్రాప్తి అనేది గ్యారెంటీ. ఇది డాక్టర్లు ఏం చెప్పారు అన్నది మీరు మర్చిపోండి. కానీ భార్యాభర్తలు ఇద్దరూ దీన్ని కనుక చేసుకోగలిగితే గ్యారెంటీ ఇంకా ఎక్కువ అవుతుంది. ఒకళ్ళకి ఇష్టం లేదు అంటే ఈ సాధనలు మేము నాస్తికులం, మేము భగవంతుడిని నమ్మం అనేవాళ్ళు ఉంటే అందులో ఒకళ్ళైనా దీన్ని మనస్ఫూర్తిగా చేస్తే తప్పనిసరిగా సత్ఫలితాలు కలుగుతాయి. దీంట్లో సూర్యుడు ఇంకా ఎర్ర రంగులోనే ఉన్నప్పుడు స్నానం చేసుకుని కటి ప్రదేశం కంటే కిందన తడి ఉండాలి బట్టకి. అది మాత్రం చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి, తడి ఉండాలి. సాధన చేస్తున్నటువంటి వ్యక్తులకు స్త్రీ అయినా పురుషుడైనా తడి బట్టలు, పైన తడి అక్కర్లే, పైన కూడా తడిగా ఉంచుకుని చేస్తాం, తప్పేం లేదు. మీ ఆరోగ్య పరిస్థితి చూసుకోండి. ఆ పైన తడిగా ఉండి మీరు చేస్తే సాధన ఆ జలుబులు అవి వచ్చాయనుకోండి, రెండో రోజు అసలు ఏం చేయలేరు. అంచేత కటి ప్రదేశంలో తడిసిన వస్త్రాన్ని చుట్టబెట్టుకుని అతి శాంతంగా ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోండి. ధ్యాన స్థితిలోకి వెళ్ళటం అంటే ఏమిటి? విశేషమైనటువంటి ప్రయత్నం ఏమీ చేయక్కర్లేదు. ఏ విధమైనటువంటి ఆలోచనలు లేకుండా ఓ ఐదు సెకండ్లు పది సెకండ్ల పాటు ఉండండి. అంతకంటే ఎక్కువ ఉండలేం మనం. ఐదు సెకండ్లు పది సెకండ్ల పాటు ఉండగానే Gayatri మంత్ర జపము చేసుకుంటూ యోని మార్గంగా గర్భంలోకి సూర్యుడి యొక్క కిరణాలు ప్రవేశిస్తున్నాయి. కుంతీదేవి చేసి కర్ణుణ్ణి పొందినటువంటి సాధన ఇదే. అంచేత కన్యలు ఈ సాధనని చేయకూడదు, చేసితే అయోనిజలు పుట్టవచ్చు. అంత శక్తివంతమైనటువంటి సాధన ఇది. అంచేత సింపుల్ గానే ఉంది కదా అని స్విచ్ వేస్తే మొత్తం మెషిన్ ఆన్ అయిపోతుంది. అంచేత ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. యోని మార్గం గుండా గర్భంలోనికి సూర్యుడి యొక్క తేజస్సు ప్రవేశిస్తోంది. అది గర్భధారణకి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలగజేస్తున్నాయి. ఇష్టం ఉన్నవాళ్ళు బీజాక్షరాన్ని కూడా ఉపయోగించుకుంటాము అంటే ఓం భూర్భువ స్వహ ఎం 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 మూడు సార్లు ఎం అనేటటువంటి బీజాక్షరాన్ని ఉచ్చారణ చేసుకుని తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వహ ఎం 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 తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఒక అమ్మాయి ఇంట్లో వాళ్ళకి గర్భం ఇష్టం లేదు, ఏమంటారు దాన్ని, గర్భం తీసేయటానికి ప్రయత్నం చేస్తున్నారు, ఏం చెయ్యాలి? ఇది చేసుకోమ్మా, అంతకంటే మనం చేయగలిగేది ఏం లేదు అన్న విశ్వ ప్రయత్నం చేశారు వాళ్ళు. గర్భం స్థిరపడింది. ఆ పిల్లవాడు ఇప్పుడు పన్నెండేళ్లవాడు. వాడిని పిడుగు అని పిలుస్తుంది వాళ్ళమ్మ. ఎందుకే చెప్తున్నానంటే మీరు మంత్రం యొక్క శక్తిని తక్కువ అంచనా వేసుకోండి, ఇంతేనా అని. అద్భుతమైనటువంటి శక్తి అది. అనేక ఉదాహరణలు నా జీవితంలోనే ఉన్నాయి. గురుదేవుల వరకు వెళ్ళక్కర్లే, ఆ వాళ్ళ లాంటి సాధనా మహామహుల వరకు వెళ్ళక్కర్లే. మీరు కేవలం ఇరవై నాలుగు సార్లు ఇప్పుడు చెప్పిన సాధన ఈ సంతతి లేని వాళ్ళ చేత చేస్తే ఎన్నాళ్లలో మాస్టారు? శ్రద్ధ, విశ్వాసము, ఆర్తి, ఈ మూడు కలవాలి. ఎవడో ఏదో చెప్పండి అని అంటే అయినా ఫలితాలు వస్తాయి. తమాషా అది నేను చూసిన వాటిలో చాలా సార్లు వాళ్ళు నమ్మలే ఇది జరుగుతుందని. నాకు నమ్మకంలే, కానీ నాకు ఎవరి మీద నమ్మకం? ఈ పుస్తకాలు వాటి మీద నమ్మకంలే నాకు. మాకు మా గురువు గారి మీద నమ్మకం, ఆయన చెప్పాడు కనుక అది జరుగుతుంది అని. ఆ నమ్మకాన్ని కనుక ఉంచితే సంతానము లేదు అనేటటువంటి బాధ మీకు అక్కర్లేదు. చాలా చాలా సార్లు చూశాను నేను. నాకు తెలిసినంత వరకు ఈ ఒక్క విషయంలోనే ninety nine percent success Gayatridevi చూపిస్తుంది. ఒకటో రెండో కేసెస్ లో తప్ప మిగతా అన్ని కేసెస్ లోనూ. అంటే అర్థం ఏంటి, మిగతా కూడా అంత కరెక్ట్ అవుతాయి. ఎవడు చేయడు అంత సీరియస్ గా. ఇంకంటే సంతానం మీద ఉన్నటువంటి తీవ్రమైనటువంటి ఆకాంక్ష సహజంగా మిగతా వాటి మీద ఉండదు. ఆ ఆకాంక్ష వల్ల ఇది ఎక్కువ సక్సెస్ అవుతుంది అంతే తప్ప మిగతా ఓ అని కాదు. మిగతా వాటి మీద రెండు రోజులు చేస్తాం, పోనీలే అని వదిలేస్తారు. కనీసం ఓ సంవత్సరం పాటు దీన్ని కంటిన్యూ చేస్తే మాత్రం తప్పనిసరిగా సత్ఫలితాలు లభిస్తాయి. పిల్లల ఆరోగ్యం బాగోలేదు వాళ్ళకు కూడా ఇదే విధానము. కానీ తేడా ఏంటి అంటే అనారోగ్యమైనటువంటి ఆ పిల్లవాని యొక్క శరీరం మీద Gayatri మాత యొక్క కిరణాలు ప్రసరింపజేస్తున్నాయనే భావన చేసుకుంటాం. చిన్నపిల్లలైతే ఒంట్లోనే కూర్చోబెట్టుకుని ఈ సాధన చేసుకోవచ్చు. ఈ సాధనలో సూర్యకిరణాలు యోని మార్గంగా గర్భంలోకి వెళ్తున్నట్టు కాకుండా శిశువు మీద పడుతున్నట్టు, శిశువు యొక్క ఆరోగ్యాన్ని పెంపొందిస్తున్నట్టు భావన. పిల్లవాడు పెద్దవాడు అయితే మంచం మీద పడుకుని ఉంటే, లేకపోతే కుర్చీలో కూర్చుని ఉన్న శిరస్సు మీద తల్లి కానీ తండ్రి కానీ చెయ్య వేసి నిమురుతూ ఈ సాధన చేసుకోవచ్చు. ప్రతి సాధనకి నేను సంఖ్య చెప్పలేదు అని అనుకుంటే సంఖ్య గుర్తుంచుకోండి, ఇరవై నాలుగు సార్లు చాలు మినిమం అది. ఇంకా మీ ఇష్టం, అది ఎన్నిసార్లు ఎన్ని మార్లు చేయగలిగితే దాన్ని బట్టి చేసుకోండి. దాని తర్వాత కొన్ని విశేషమైనటువంటి ప్రయోజనాలు.
ఇది స్త్రీలకు సంబంధించినంత వరకు చెప్పుకున్నాం కదా. విశేషమైనటువంటి ప్రయోజనాల కోసము విశేషమైనటువంటి Gayatri సాధనలు ఉన్నాయి. అక్కడ కూడా రూల్ అంతే, ఇరవై నాలుగు సార్లు చేస్తాం జపం. కానీ మారేదేంటి? Gayatri యొక్క ధ్యాన ప్రతిమ, ధ్యాన చిత్రము మారుతూ ఉంటుంది రోగ నివారణ కొరకు. Gayatri Mantram అదే, ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శీతాకాల శీత ప్రకృతి వల్ల, కఫము వల్ల, కఫ ప్రయోగము ఎక్కువగా ఉన్నటువంటి రోగాలు ఉన్నట్టయితే ఐం అనేటటువంటి బీజము, ఐం ఏఐఎం అని ఇంగ్లీష్ లో అంటాం కదా, ఎయిమ్, కొంచెం దాన్ని మార్చండి, ఐం. ఇది మూడు సార్లు బీజాక్షరం. ఓం భూర్భువస్వ ఐం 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 తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇలా ఇరవై నాలుగు సార్లు ఆకుపచ్చని బట్టలు కట్టుకున్నటువంటి వృషభ వాహిని అయినటువంటి Gayatri మాతను ధ్యానం చేయాలి. ఇది గుర్తుంచుకోండి. ఆకుపచ్చని బట్టలు, వృషభ వాహిని, ఎద్దు మీద ఆరూఢమైనటువంటి Gayatri మాత. సహజంగానే చేతిలో ఏముంటాయి? త్రిశూలము, డమరు. విషరోగాలు, అజీర్తి. విషరోగాలు అంటే బ్యాక్టీరియా వల్ల, వైరస్ వల్ల వచ్చినటువంటి రోగాలు. దాని తర్వాత అపథ్యం అంటే జీర్ణం కాని గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, గ్యాస్ట్రిక్ అల్సర్స్, వాటికి సంబంధించినటువంటి రోగాల్లో కూడా ఆకుపచ్చ బట్టలు ధరించి ఉన్నటువంటి వృషభారూఢైనటువంటి త్రిశూల డమరులు చేతిలో ఉన్నటువంటి Gayatri మాత స్వరూపాన్ని దర్శనం చేస్తాం. బీజమంత్రం మాత్రం మారుతుంది. హూం, హ ఉ హూ మ, హూం. మళ్ళీ మూడు సార్లు ఓం భూర్భువస్వ హూం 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 తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అంచేత బీజమంత్రాలు ఎక్కడ పెట్టాలో అర్థమవుతోంది కదా. ఓంకారం తర్వాత మూడు వ్యాహృతులు ఉచ్చారణ చేసిన తర్వాత తత్సవితుర్వరేణ్యానికి ముందు పెడతాం, మూడు సార్లు పెడతాం.